జై భీమ్ మిత్రులారా, నేను మట్టి ప్రసాద్, M TELUGU. మన దేశంలో ఆడబిడ్డలకి రక్షణ లేకోకుండా పోయిందని చెప్పేసి అని నేను బలంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆడబిడ్డల మీద అత్యాచారాలు జరిగితే పోస్కో చట్టాలు, దిశ చట్టాలు, ఇలాంటి ఎన్నో చట్టాలు వచ్చినా కానీ హత్యలు మాత్రం వాళ్ళ మానం ప్రాణాల మీద మాత్రం ఎవరు కానీ వాళ్ళకి రక్షణ లేకోకుండా 29 రాష్ట్రాలు, 9 కేంద్ర ప్రభుత్వాలు ఈ భారతదేశంలో ఉన్నప్పటికీ ఏ రాష్ట్రాలైనా కానీ వాళ్ళకి సెక్యూరిటీ లేదని చెప్పేసి అని నేను బలంగా చెప్తున్నాను. ఎందుకంటే 6 నెలల బిడ్డ కాడ నుంచి 60-70 సంవత్సరాల వయసున్న అమ్మకాల నుంచి వాళ్ళందరి మీద ఈ రాష్ట్రాలలో ఎక్కడో చోట ఎప్పుడు ఆడబిడ్డల మీద దాడులు జరుగుతూనే ఉంటున్నాయి. ఈ దాడులు అరికట్టేది ఎప్పుడు? ఇక్కడున్న చట్టాలు ఏం చేస్తున్నాయి? ఇక్కడున్న ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇక్కడున్న పోలీసు యంత్రాలు ఏం చేస్తున్నాయి? వాళ్ళకి సెక్యూరిటీ లేకుండా పోయింది. డాక్టర్లను వదిలిపెట్టరు, కూలి పోయేటోళ్ళని వదిలిపెట్టరు, చిన్న పిల్లగాళ్ళను వదిలిపెట్టరు. అసలుకి ఈ సమాజంలో ఒక ఆడబిడ్డలని ఈ ముగ్రాలు ఎందుకింత హీనంగా చూసి ఆ ఆడబిడ్డల ప్రాణాలను ఎందుకిట్ట మానమందం చేసి ఎందుకిట్ట చంపుతున్నారు? ఎందుకు కఠినమైన చట్టాలు లేవా? ఉంటే ఎందుకు వాళ్ళని శిక్షించట్లేదు? ఒకళ్ళని ఇద్దరిని శిక్షిస్తేనే కదా మిగతా వాళ్ళకి భయం ఉండేది. ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఒక డాక్టర్ బిడ్డను చేస్తే ఇదే కేసీఆర్ గారి నాయకత్వంలో ఎన్కౌంటర్ చేసిన సంఘటనలు మన తెలంగాణలో చూసినాం. ఇట్లనే దేశంలో ఎక్కడే జరిగినా కానీ ఆడబిడ్డల మీదే ఇలాంటి అన్యాయాలు జరిగితే మీరు కూడా తెలంగాణని ఆదర్శంగా తీసుకొని తెలంగాణలో ఎట్టయితే ఎన్కౌంటర్ చేశారో ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల కాపాడడం కోసం తెలంగాణలో ఉన్న చట్టాలు ఏవైతే ఉన్నాయో, తెలంగాణలో కేసీఆర్ గారు అయితే ఎట్లయితే ఎన్కౌంటర్ చేసిండో అన్ని రాష్ట్రాల ప్రజలు మా తెలంగాణను చూసి నేర్చుకోవాలని చెప్పేసి అనిగా మేము మిమ్మల్ని కోరుతున్నాం. కాలేజీలో పోయినా, స్కూల్లో పోయినా, కూలి పనికి పోయినా, ఇళ్లల్లో ఉన్న ఆడబిడ్డలకి రక్షణ లేకోకుండా పోతుంది ఈ భారతదేశంలో.
ఏం ఇక్కడ అసలు ఈ దేశంలో ఆడబిడ్డలకు రక్షణ లేకోకుండా పోతుంది. ఒక పౌరుడిగా బాధ్యత లేకోకుండా నా తల్లి లాంటిది, నా చెల్లి లాంటిది అని చెప్పేసి అని ఆమెను ఎందుకు ఇబ్బంది పెట్టాలని ఈ భారతదేశ పౌరుడిగా వాడికి ఎందుకు సోయి లేకోకుండా ఇట్లా ప్రవర్తిస్తుండో అర్థం కాని పరిస్థితి భారతదేశంలో. ఎన్ని ర్యాలీలు, ఎన్ని ధర్నాలు, ఎన్ని ఉద్యమాలు, ఎన్ని చేసినా కానీ మళ్ళీ కుక్క తోక వంకరే అన్నట్టు ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ఎంతసేపు ప్రశ్నించినా కానీ దానికి ఒక మార్గం అని చెప్పేసి అని, దానికి ఒక స్పెషల్ చట్టం అని చెప్పేసి అని, పోక్సో చట్టం, దిశ చట్టం, ఇంకా ఎన్నో చట్టాలు తెచ్చినా కానీ ఈ మార్పు రావట్లేదు. కాబట్టి ప్రజలారా, ఈ మార్పు రావాలంటే ముందు మనలో మార్పు రావాలి. మనలో మార్పు రావాలంటే మన కుటుంబంలో మార్పు రావాలి. ఆడబిడ్డలు సగం సగం బట్టలు వేస్తున్నారు కాబట్టి ఇలాంటి జరుగుతాయని కొంతమంది ఆరోపణలు ఇస్తున్నారు. మీ తల్లిదండ్రులు ఎవరైతే ఆడబిడ్డలకి ఎట్నైతే క్రమశిక్షణ ఎత్తున్నారో మీరు కూడా మీ అబ్బాయిలకు కూడా అదే క్రమశిక్షణగా మీరు బ్రతకండి అని చెప్పేసి అని, ఏదైతే క్రిస్టియన్కు పోతే ఏదైతే బైబిల్ చెప్పిద్దో భయభక్తులు కలిగి ఉండాలని చెప్పేసి అని మీ అబ్బాయిలకు కూడా అది చెప్పండి. ఖురాన్ కూడా చెప్పిద్ది కదా అందరిని గౌరవించమని, ఖురాన్ చెప్పేటోళ్ళు కూడా చెప్పాలి, అబ్బాయిలకు కూడా వార్నింగ్ ఇవ్వాలి, చెప్పాలి. అట్నే భగవద్గీత కానీ హిందూ సంబంధించిన గుళ్ళల్లో ఉండేటోళ్ళు కూడా అమ్మాయిలను ఎట్ట గౌరవిస్తారో అబ్బాయిలను కూడా, అబ్బాయిలు మీరు అమ్మాయిలను కూడా ఎంతే గౌరవించాలని చెప్పేసి అని మీరు ఎన్ని ప్రవర్తనలు కూడా చెప్పితే ఇక్కడున్న సమాజం కొద్దిగా మారిద్ది మీ ద్వారాన. ఇప్పుడు ఇక్కడ ఏరేది ఏది చెప్పినా కానీ అది లైట్గా తీసుకుంటారు. కానీ కొంతమంది మీ భక్తులకు ఎవరైతే ఉన్నారో, మీరు పూజారులు ఎవరైతే ఉన్నారో, అయ్యగారులు అయితే ఎవరున్నారో, మొలాలు అయితే ఎవరున్నారో వాళ్ళు చెప్తే కొంతమంది అయినా మారుతారు. కాబట్టి వాళ్ళని మార్చే ప్రయత్నం చేయమని చెప్పేసి అని తెలియజేస్తూ, భారతదేశంలో ఆడబిడ్డల మీద మణిపూర్లో నడి రోడ్డు మీద బట్ట లేకుండా తిప్పిన దేశం ఈ భారతదేశం. అట్లనే అన్ని రాష్ట్రాలల్లా, అన్ని గ్రామాలల్లా, అన్ని జిల్లాలల్లా ఇలాంటి దాడులు జరుగుతున్నాయి. ఇలాంటి దాడులని ఇట్లనే ఖండించుకోకుండా ఇక్కడున్న ప్రభుత్వాలు కానీ, భారతదేశంలో ఉన్న ప్రభుత్వాలు దీని మీద కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పేసి అని బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు MATTI.PRASAD డిమాండ్ చేస్తున్నాడు.